నక్షత్ర స్తోత్రమాలిక. నక్షత్రం విశాఖ, అధిపతి గురువు, ఆరాధించాల్సిన దైవం ఇంద్రాగ్నులు, దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి. విశాఖ నక్షత్ర జాతకులు విద్యార్థులు మరియు వృత్తిలో ఉన్నత స్థాయిని కోరుకునేవారు పఠించాల్సిన శక్తివంతమైన స్తోత్రం గురుగ్రహ పంచరత్న స్తోత్రం. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. వరాక్షమాలాం దండం చ కమండలధరం విభుం పుష్యరాగాంకితం పీతం వరదాం భావయేద్గురుం. అభీష్టవరదాం దేవాం సర్వజ్ఞం సురపూజితం సర్వకార్యార్థసిద్ధ్యర్థం ప్రణమామి బృహస్పతిం సదా. అంగీరసాబ్ద సంజాత అంగీరసకులోద్భవః ఇంద్రాదిదేవో దేవేశో దేవతాభీష్టదాయికః బ్రహ్మపుత్రో బ్రహ్మణేశో బ్రహ్మ విద్యా విశారదః చతుర్భుజ సమన్వితం దేవం తం గురుం ప్రణమామ్యహం. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు లేదా గురువారం నాడు 16 సార్లు పఠించడం చాలా మంచిది. ఇది ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. విశాఖ నక్షత్రం జ్యోతిష శాస్త్రంలో 16వ నక్షత్రం. ఇది గురుగ్రహం పాలనలో ఉంటుంది. ఇది 2000 తులారాశి నుండి 0320 వృశ్చిక రాశి వరకు వ్యాపించి ఉంటుంది. దీని చిహ్నం విజయోత్సవ తోరణం లేదా కుమ్మరి చక్రం. విశాఖ జాతకులు ఏకాగ్రత, పట్టుదల, లక్ష్య సాధనలో అత్యుత్తమ ప్రతిభ కనపరుస్తారు. దీనిని ప్రయోజనం యొక్క నక్షత్రం అని పిలుస్తారు. విశాఖ నక్షత్రం ముఖ్య వివరాలు: రాశి అధిపతి బృహస్పతి గురువు, దేవతలు ఇంద్రుడు మరియు అగ్ని, రెండవ శక్తుల కలయిక. రాసులు తులారాశి మూడవ పాదాలు 20, 21, 22, 23 డిగ్రీలు. వృశ్చిక రాశి ఒకటవ పాదం 0, 1, 2, 3 డిగ్రీలు. నక్షత్ర చిహ్నం తోరణం, కుమ్మరి చక్రం. గుణగణాలు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, పట్టుదల, మేధాశక్తి, కోపం కొంచెం ఎక్కువ, సమయస్ఫూర్తి.
ప్రసిద్ధ జాతకులు సీతాదేవి జన్మ నక్షత్రంగా పరిగణింపబడుతుంది. రాధాదేవి. విశాఖ నక్షత్ర జాతకుల లక్షణాలు: లక్ష్య సాధన. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి ఎంతటి కష్టానికైనా వెనుకాడరు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని వదిలిపెట్టరు. జ్ఞానం అండ్ తెలివితేటలు. గురువు అధిపతి కావడంతో వీరు తెలివైన వారు మరియు జ్ఞానాన్ని ఆశిస్తారు. విజయోత్సవం చిహ్నం తోరణం కావడంతో వీరు జీవితంలో విజయాలను సాధిస్తారు. సవాళ్ళు. వీరిలో అహంభావము, అసహనం మరియు ఎదుటివారిపై పెత్తనం చెలాయించే స్వభావం ఉండే అవకాశం ఉంది. కెరీర్. రాజకీయం, వ్యాపారం నిర్వహణ మరియు సృజనాత్మక రంగాలు వీరికి బాగా సరిపోతాయి. విశాఖ నక్షత్ర పాదాలు: ఒకటవ పాదం మేషరాశి నవాంశ తులారాశి, ఉత్సాహం, చొరవ, కొత్త పనులు చేయటం. రెండవ పాదం వృషభ రాశి నవాంశ తులారాశి, స్థిరత్వం, ఆర్థిక పురోగతి, భోగవిలాసాలు. మూడవ పాదం మిథున రాశి నవాంశ తులారాశి, కమ్యూనికేషన్ నేర్చుకోవటం, సాంఘిక సేవ. నాలుగవ పాదం కర్కాటక రాశి నవాంశ వృశ్చిక రాశి, మానసిక ఓర్పు, అంతర్దృష్టి, ఆధ్యాత్మికత. పరిహారాలు. విశాఖ నక్షత్ర జాతకులు గురువారం నాడు గురువును లేదా విష్ణుమూర్తిని పూజించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.